ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనేక రంగాల్లో అద్భుతమైన పురోభివృద్ధి సాధించింది. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను ఆకర్షించడంలో సూదంటి రాయల మ్యాగ్నెట్ల మాదిరిగా ఉండేది. ఇక హైదరాబాద్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలే కాకుండా రక్షణ పరికరాలు, పరిశోధనా సంస్థలు కూడా హైదరాబాదుకు కేంద్ర బిందువు అయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కాసు బ్రహ్మానందరెడ్డి, జలగం వెంగళరావు ఉన్నప్పుడు రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు బాగా విస్తరించాయి. నేషనల్ పోలీస్ అకాడమీ కూడా బ్రహ్మానందరెడ్డి గారు కేంద్రంలో హోంశాఖ మంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చారు. 1960 దశకంలో అతి తక్కువ ధరలకు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు కేటాయించిన భూములలో చాలా వరకు సద్వినియోగం కాలేదు. కేటాయించిన మొత్తం భూములను ఆయా సంస్థలు వినియోగించుకోలేకపోయాయి. తాజాగా కొన్ని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు కాయిలా పడటం వల్ల మొత్తం భూములు వృధాగా పడి ఉన్నాయి. ఆ భూములను విక్రయించి అనుభవించే అధికారం తమకే ఉన్నదని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు వాదిస్తున్నాయి. కేటగరైజేషన్ మార్చాలని చూస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వము ఆ వాదన వైపే మొగ్గు చూపుతున్నది. ఈ భూములను చౌకగా కొనుగోలు చేసి తమ ల్యాండ్ బ్యాంకులను పెంచుకోవాలని ప్రైవేటు కంపెనీలు, రియల్ ఎస్టేట్ కంపెనీలు చూస్తున్నాయి. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందుకు అభ్యంతరం చెబుతున్నది. రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కారు చౌకగా భూములను సేకరించిన కేంద్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు కానీ ఆ భూములను పూర్తిగా వినియోగించకుండా తిరిగి అమ్మకానికి పెట్టినప్పుడు అలా వచ్చిన సొమ్ములో కొంత భాగాన్ని రాష్ట్ర ప్రభుత్వాలతో పంచుకోవాలని రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ వైవి రెడ్డి గారు విలువైన సూచన చేశారు. ఆ భూములు విక్రయించగా వచ్చిన కొంత మొత్తాన్ని ఆ భూములు ఏ రైతుల నుంచి సేకరించారో వారికి కూడా ఇవ్వాలన్న డిమాండ్లు కూడా ఉన్నాయి. అయితే ఈ సూచన వైవి రెడ్డి గారు చేయలేదు, కొంతమంది పబ్లిక్ స్పిరిటెడ్ పీపుల్ చేశారు. వైవి రెడ్డి గారు 14వ ఆర్థిక సంఘం చైర్మన్గా చేసి కేంద్రం సేకరించే పన్నుల్లో 42% వాటా రాష్ట్రాలకు ఇవ్వాలని సంచలనాత్మకమైన సిఫారసు చేసిన విషయం తెలిసిందే. ఆ సిఫారసు ఫలితంగా రాష్ట్రాలకు కేంద్రం నుంచి అదనపు నిధులు అందాలి. కానీ సెస్, సర్ఛార్జీల పేరుతో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు కుచ్చుటోపీ పెడుతోంది. తెలంగాణ ప్రభుత్వం ఆర్థికంగా తాను ఎదుర్కొంటున్న సమస్యలను అధిగమించడానికి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల భూములపై కన్నేసింది. రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామితో కలిసి ఈ విషయమై మంతనాలు చేస్తున్నారు. కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలు ఈ భూములు వర్గీకరణను మార్చి వాణిజ్య భూములుగా మార్చడానికి ప్రయత్నిస్తున్నాయి. అయితే భూమికి సంబంధించిన అంశాలన్నీ రాజ్యాంగ నిబంధనల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోకి వస్తాయి. అందువల్ల ఈ అంశంపై తుది నిర్ణయం తీసుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించుకోవాలి. మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాల్లో హిందుస్థాన్ కేబుల్స్కు 325 ఎకరాల భూమిని కేటాయించారు. సంగారెడ్డి జిల్లాలో హిందుస్థాన్ ఫ్లోరోకార్బన్స్ 126 ఎకరాల భూమి కేటాయించారు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో ఐడిపిఎల్కు 551 ఎకరాలు కేటాయించారు. ఈ పరిశ్రమలన్నీ కాయిలా పడ్డాయి. అలాగే హెచ్ఎంటీకి 8,888 ఎకరాలు, ఆదిలాబాద్ జిల్లాలో సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు 2,273 ఎకరాలు కేటాయించారు. అలాగే సంగారెడ్డి జిల్లాలో ఆర్డినెన్స్ ఫ్యాక్టరీకి 3,020 ఎకరాలు కేటాయింపు జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ప్రమేయం లేకుండా ఈ భూములను, ఫ్యాక్టరీలను తెగనమ్మటానికి కేంద్ర ప్రభుత్వం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నది. ఈ ఆస్తులను కారు చౌకగా కొట్టేయటానికి కార్పొరేట్ సంస్థలు అడుగులు వేస్తున్నాయి. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా ప్రభుత్వ ఆస్తులను అమ్మటానికే సుముఖంగా ఉంది. కార్పొరేట్ మిత్రులకు బీజేపీ పాలన ఉండగానే విలువైన ఆస్తులను సొంతం చేసుకోవాలని చూస్తున్నారు. వారికి కట్టబెట్టాలని బీజేపీ చూస్తున్నది. తెలంగాణ రాష్ట్రంతో సహా అన్ని రాష్ట్రాలను సముదాయించడానికి కేంద్ర ప్రభుత్వం, కార్పొరేట్ సంస్థలు రంగంలోకి దిగుతాయనటంలో ఎటువంటి సందేహం లేదు. ఏం జరుగుతుందో చూద్దాం.